Hi friends, welcome back to our channel. So friends, WhatsApp ఎవరైనా మనకి మెసేజ్ చేశారనుకోండి, సో ఇక్కడ పైన పాపప్ నోటిఫికేషన్ రాకుండా జస్ట్ వాళ్ళ డిపి అలాగే వాట్సాప్ మెసేజ్ ఏది కనిపించకుండా జస్ట్ వాట్సాప్ మెసేజ్ మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో చాలా మందికి మనకు ఈ విధంగా వాట్సాప్ మెసేజ్ చేస్తూ ఉంటారు, ఆటోమేటిక్గా మనకు ఇక్కడ పైననే మనకు తెలిసిపోతుంది అనమాట. సో ఎవరేం మెసేజ్ చేశారనేది ఇక్కడే మనకు పైన నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది, ఇక్కడ చూసుకోవచ్చు. సో నేమ్తో పాటు ఇక్కడ మనకు మెసేజ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఒక సెట్టింగ్ చేస్తే చాలు, ఇక్కడ వాళ్ళ డిపి కానీ మీరు ఏం మెసేజ్ చేశారో తెలియకుండా కంప్లీట్గా మనం హైడ్ చేసుకోవచ్చు అనమాట. సో వాట్సాప్ ఓపెన్ చేస్తే కానీ వాళ్ళు ఏం మెసేజ్ చేశారో ఎవరికి తెలియదు అనమాట. సో ఆ సెట్టింగ్ ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో వచ్చి చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, ముందుగా నేను నా యొక్క సెకండరీ వాట్సాప్ నుంచి ఒక మెసేజ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను ఏదో ఒక మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇక్కడ పైన చూసుకోవచ్చు, మనకు మెసేజ్ అయితే ఇక్కడ చూపిస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ నేమ్తో పాటు ఏం మెసేజ్ చేశామో ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. ఈ విధంగా చూపించకుండా డైరెక్ట్గా మనము కంప్లీట్గా సో హైడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా చేయాలంటే చూడండి, సో కంప్లీట్గా మీరు మీ యొక్క వాట్సాప్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి నేను చెప్పేటటువంటి సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు 3 డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ప్రైవసీ ఆప్షన్ ఉంటుంది, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు యాప్ లాక్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తుంటుంది అనమాట. వన్స్ దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇది మనకు ఆఫ్లో ఉంటుంది, అన్లాక్ విత్ బయోమెట్రిక్, దీన్ని ఆన్ చేసుకోండి. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు show content in notification. So ఈ సెట్టింగ్ని కంప్లీట్గా మీరు ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేస్తే చాలా అనమాట, ఆటోమేటిక్గా కంప్లీట్గా సో మీకు ఎవరు మెసేజ్ చేసినా కూడా పైన అయితే కనిపించదు. సో ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను మళ్ళీ ఈ వాట్సాప్ నుంచి మెసేజ్ అయితే చేసి మీకు చూపిస్తాను చూడండి. సో మెసేజ్ అయితే చేయడం జరిగింది, కానీ మీరు పైన చూసుకోవచ్చు వాట్సాప్ జస్ట్ ఒక 5 న్యూ మెసేజెస్ అని మాత్రమే చూపిస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో చూడండి, 5 న్యూ మెసేజెస్ అని మాత్రమే మనకు చూపిస్తుంది. వాట్సాప్లో ఎవరేం మెసేజ్ పంపించారో ఇక్కడ మనకు పైన నోటిఫికేషన్లో చూపెట్టదు అనమాట. సో ఈ సెట్టింగ్ జస్ట్ మీరు ఆన్ చేసుకుంటే చాలు, మీ ఫ్రెండ్స్ మధ్యలో కానీ మీరు ఎక్కడైనా ఉన్నప్పుడు సో మీకు ఎవరైనా సో మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా సరే మీకు మెసేజ్ చేసినప్పుడు మన పక్కన మన ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి ఆ మెసేజ్ ఎవరికి కనిపించకుండా నోటిఫికేషన్లో రాకుండా కంప్లీట్గా ఈ విధంగా చూపిస్తుంది అనమాట. చూడండి, సో ఎన్ని మెసేజ్ పంపించినా జస్ట్ నంబర్స్ మాత్రమే చూపిస్తుంది. 8 న్యూ మెసేజెస్ అని మాత్రమే చూపిస్తుంది అనమాట. సో ఎవరు మెసేజ్ చేశారో కూడా చూపెట్టదు అనమాట, వాళ్ళ పేరు కూడా మనకు చూపెట్టదు. జస్ట్ మీరు మళ్ళీ వాట్సాప్ని ఓపెన్ చేస్తే కానీ ఇక్కడ నుంచి ఆ మెసేజ్ ఎవరు కూడా చూడలేరు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా కంప్లీట్గా ఈ వాట్సాప్లో యొక్క సెట్టింగ్ చేసుకుంటే కంప్లీట్గా సో వాట్సాప్లో వాళ్ళ యొక్క డీపీ కావచ్చు, మెసేజ్ కావచ్చు, అన్నిటిని మీరు హైడ్ చేసుకోవచ్చు అనమాట. ఎవరికి కనిపించకుండా మీరు మాత్రమే ఓపెన్ చేసేటప్పుడు మీకు మాత్రమే కనిపించేలా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ సెట్టింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. జై హింద్.